నరహత్య చేసే గుంపు, మత్సరపడే గుంపు. ఇక్కడ రెండు గుంపులు ఉన్నాయి రెండో మాటలో. కానీ ఏమి సంపాదించుకోరు, అనవసరంగా మత్సరపడిపోతారంట. ఏమి సంపాదించుకోవడానికి ఏ దారి లేదు, కానీ మత్సరపడిపోతారు. ఎవరన్నా ఒక కారు కొన్నారనుకోండి, మనసులో మత్సరం, మనసులో అసూయ ఇక మొదలైపోద్ది. ఎవరన్నా ఒక ఇల్లు కట్టారనుకోండి, ఇక మనసులో మత్సరం, మనసులో అసూయ మొదలైపోతుంది. ఎవరైనా ఒక పిల్లలకి మంచి మార్కులు వచ్చాయనుకోండి, వాళ్ళకంత మంచి మార్కులు వచ్చాయా అనేటువంటి మనసులో మత్సరం, అసూయ. అయితే వాళ్ళకి ఏమి ప్రతిరోజు కూడా ఎవరికి ఏ మంచి జరిగినా దేవుని స్తుతించి వారి పట్ల కూడా దేవుడి కార్యాన్ని చేశాడు, వారి ప్రార్థన కూడా దేవుడు ఆలకించాడు, వాళ్ళు అడిగారు పొందుకున్నారు, మన పట్ల కూడా చేయాలని కనుక ప్రార్థన చేసుకుంటే అన్ని దారులు మనకి డోర్లు తెరిచినట్లుగా ఆయన ఆశీర్వాదపు గుమ్మాలు తెరుస్తాడు. అలా కాకుండా మత్సరం పడి, అక్కడ రాబడిన మాట అంటే తెలుసా, మత్సర పడుతున్నారు, నరహత్య చేస్తున్నారు, కానీ ఏమి సంపాదించుకోలేకపోతున్నారు. పైన గుంపేమో ఆశిస్తున్నారు కానీ ఏమి దొరకట్లా. నాకు ఇలా ఉండాలి, నాకు అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, నేను అలా ఉండాలి, నా పిల్లలు ఇలా ఉండాలి, నా ఇల్లు ఇలా ఉండాలి అనుకుంటున్నారు, కానీ ఏది దొరకట్లా. ఇక్కడ గుంపు ఏంటంటే నరహత్య చేసేవారు, మత్సరపడేవారు. ఈ గుంపు వల్ల ఏంటంటే ప్రతిరోజు ఎలా సంపాదిస్తే, ఎలా కడితే, ఎలా జరిగింది, వాళ్ళకి ఎలా వచ్చింది అని ఎంతసేపు ఆలోచించి ఆలోచించి ఇల్లు ఓపెనింగ్కి వెళ్తారు. వెళ్ళి ఇక అన్నీ చూస్తారు, చూసి బాగానే ఉంది. గదుల్లోకి వెళ్తారు, చూస్తారు, బాగానే ఉంది. కానీ ఇవి ఎలా కట్టారో, ఎక్కడి నుంచి వచ్చినాయో, ఎలాగా వీళ్ళకి సంపాదించారని మత్సరం, కలవరం. దీనివల్ల అంట మన మనసులో ఉన్న మత్సరం, మన మనసులో ఉన్న అసూయ, మన మనసులో ఉన్న నరహత్య చేసే ఈ స్వభావం. నరహత్య చేయడం అంటే కత్తి తీసుకుని పొడవడం కాదు. మనసులో మత్సర పడితే నరహత్య చేసినట్లే, అసూయ పడితే నరహత్య చేసినట్లే. దేవుని మాట ఉంది కదా, నీ సహోదరుడిని ఒకవేళ వ్యర్థుడా అంటే నరహత్య చేసినట్లే. ఈ రోజున దేవుని వాక్యం మనకి సెలవిస్తా ఉంది, అడుగుడి మీకు ఇవ్వబడుతుంది, వెదకుడి మీకు దొరుకుతుంది, తట్టుడి మీకు తెరవబడుతుంది. అయితే మనలో ప్రతిరోజు మన సంతోషం పరిపూర్ణమయ్యేటట్లుగా అడగాలి. మనం ప్రతిరోజు ఆయన చిత్తానుసారంగా అడగాలి. ఆయన నచ్చిన విధంగా, ఆయన మనల్ని మెచ్చే విధంగా మనం అడిగితే మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ మనం చూసిన మాటలో ఒక గుంపు వాళ్ళేమో ఎప్పుడు చూసినా వాళ్ళ మనసులో ఆశిస్తున్నారు కానీ పొందుకోలేకపోతున్నారు. రెండో గుంపు వాళ్ళు ఉన్నారు, వీళ్ళేమో ఎంతసేపు నరహత్య చేద్దాం, ఎంతసేపు మత్సరపడదాం, ఎంతసేపు అసూయ పడదాం. ఈ గుంపు వల్ల వాళ్ళు వృద్ధి పొందలేక, సంపాదించుకోలేక, ఆరోగ్యం పొందలేక, మేలు చూడలేక ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ఉంటున్నారు. కానీ మత్సరం ఎలా ఉంటుందో తెలుసా? వీడు ఎంత ఇల్లు కట్టాడా, ఇదొక మత్సరం. ప్రతిరోజు కూడా ఈ మాటలు ఈ మాటలు మన మనసులో కనుక ఉంటే మనం అడిగింది పొందుకోలేకపోతున్నాం. మన హృదయంలో ఎంతసేపు వీటి ఆలోచనలు ఉంటే దేవుణ్ణి ఎప్పుడు అడుగుతాం?
మన హృదయంలో ఎంతసేపు వీటి తలంపులే మెదలాడుతూ ఉంటే దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఎప్పుడు అడగగలుగుతాం? ఈ ఆదివారపు ఆరాధన దేవుడు మహిమకరమైనటువంటి ఆయన వాక్కును మనకు వినిపింపజేస్తుండగా మన హృదయాలు సరిచేయబడునుగాక, మన మనసులో ఉన్న మత్సరాలు తొలగించబడునుగాక. ప్రతి విధమైనటువంటి ఆటంకాలు మనల్ని ప్రార్థనలు ఎదగనివ్వకుండా, ప్రతి విధమైన అపోహలు మనల్ని ప్రార్థనలో బలపరచబడనివ్వకుండా, ప్రతి విధమైనటువంటి అడ్డంకులు మనల్ని దేవుని సందులో ఆయన సందులో మోకరించనివ్వకుండా చేసే ప్రతి చీకటి కార్యాలన్నీ దేవుడు లయపరచునుగాక.